హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈ పెళ్లి వేడుకల్లో ఈ వీడియో వచ్చి కొండకి ఎదురు నడవటం. ముందుగా నూనె నలుగు పూర్తయిపోయింది, తర్వాత మంగళ స్నానాలు పూర్తయిపోయినాయి. ఇప్పుడు కొండకి ఎదురు నడవటం అనమాట. అదేనండి మాకు తరతరాలుగా వస్తున్న ఆచారం అండి. మా ఇంటి కులవేల్పు శ్రీ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామిని కొలుచుకున్న ప్రతి ఒక్కరూ కొండకి ఎదురు నడవటం అనే ఆచారం ప్రతి ఒక్కరికి ఉందండి మా ఊరిలో. మా ఊరిలోనే కాదండి, మా వాళ్ళు ఎవరైనా ఇంటి పేరుతో ఉండేవాళ్ళు అందరూ కొండకి ఎదురు నడవటం అనేది చాలా మెయిన్ అండి మాకు. మీకు ఎవరికైనా కొండకి ఎదురు నడవటం అనేది ఆచారం ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా తెలియచేయండి నాకు, నేను తెలుసుకుంటాను. మాకైతే తప్పకుండా కొండకి ఎదురు నడవాలండి. ఎప్పుడో పురాతన కాలాల నుంచి తరతరాలుగా వస్తుందండి ఈ ఆచారం మటుకు. మేమెవ్వరమి పిల్లలు పెద్దలు ఎంతమంది అంటే తరతరాలుగా మారుతూ వస్తున్నా కానీ కల్చర్లన్నీ మారిపోతూ ఇప్పుడు ఫ్యాషన్లుగా అన్నీ వచ్చి ఏమి చేసినా కానీ ఈ కొండకి ఎదురు నడవటం అనేది మేము అస్సలు మర్చిపోమండి. కంపల్సరీగా కొండకి ఎదురు నడవటం అనేది మేము ఆచరిస్తున్నాము ఇప్పటికీ కూడా, ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఆచరించాలి, తప్పదు. మా ఆచారం అన్నమాట మెయిన్. ఈ కొండకి ఎదురు నడిచేటప్పుడు మేము ముందుగా ఇంట్లో పొంగలి పొంగిస్తామండి. నట్టింట్లో ఇంట్లోనే నట్టింట్లోనే పొంగలు, ఆవు పిడకలు అవన్నీ వేసి, కర్పూరము అన్నీ వేసి ముందుగా పొంగలి పొంగించి అక్కడ పెట్టి తర్వాత పెళ్ళి కొడుక్కి నామం పెట్టాలండి. కొండకి ఎదురు నడవటం అంటే వెంకటేశ్వర స్వామికి నామం పెట్టాలి కదా, అందుకని కంపల్సరీగా పెళ్ళి కొడుకు అయితే నామం పెట్టాలి. నామం పెట్టి బుగ్గ చుక్క పెట్టి తర్వాత దేవుడి దగ్గర అయితే పిండి దీపారాధన కంపల్సరీ అండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన అనేది చాలా మెయిన్. అందుకని ముందుగా పిండి, ఆ పిండిలో కొంచెం బెల్లము, ఆవు నెయ్యి, కొంచెం పాలు అన్నీ వేసి గట్టిగా అలాగా కలిపేసి ఇంట్లో దేవుడి దగ్గర వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు కదండి, అక్కడ పెట్టేసాం. వడపప్పు, కొంచెం పానకం, వడపప్పు, వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన, కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ నైవేద్యంగా మేము పొంగలు పెట్టాం కదండి. పొంగలు పెట్టింది అక్కడ నైవేద్యంగా వేయాలన్నమాట. మూడు విస్తర్లు వేసి మూడు విస్తర్ల మూడు నైవేద్యాలు వేసేసి దేవుడి దగ్గర అన్నీ రెడీగా చేసుకొని కొండకి ఎదురు నడిచే లోపల అన్నీ రెడీగా ఉండాలండి. రెడీగా పెట్టేసుకొని తర్వాత అందరమీ అక్కడికి కూడా మేము కొండకి ఎదురు నడవటం అంటే వేప చెట్టు దగ్గరికి వెళ్తామండి. అక్కడికి వెళ్ళేదానికి అక్కడికి కూడా అన్నీ రెడీగా సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకొని ఇక్కడ అబ్బాయిని అయితే ముందుగా అన్నీ రెడీ చేసేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ముందుగా దేవుడి దగ్గర పెట్టుకున్నవి ఏమున్నాయో ఏం లేవో అన్నీ ఒకసారి చెక్ చేసేసుకోవాలి. ఏమైనా లేకపోతే మళ్ళీ హడావిడిగా పరిగించాలి కదండి. అందుకని ముందుగా అన్నీ చూసుకొని పోవాలి. అబ్బాయికి పారాణి కూడా మెయిన్ అండి. కొండకి ఎదురు నడిచేటప్పుడు మెయిన్ పారాణి. స్టార్టింగ్లో వీడియోలో చూసారు కదా, పారాణి పెట్టుకుంటున్నాడు అబ్బాయి. ఇప్పుడు ఆడ అమ్మాయిలు అయితే కోన్లు అన్నీ పెట్టేసుకుంటున్నారు ముందుగానే. ఇప్పుడు కొండకి ఎదురు నడిచేటప్పుడు మెయిన్ మాకు పారాణి కంపల్సరీగా ఉండాలండి. అంటే పెళ్ళి కొడుకుని చేశారు ఆ అబ్బాయిని అని అర్థం అన్నమాట. కాళ్ళకు చేతులకు పారాణి కంపల్సరీగా ఉండాలి. ఈ నామం కూడా కొండకెదురు నడిచేటప్పుడు చాలా మెయిన్ అండి. అబ్బాయి పెట్టుకోవాలి, అబ్బాయికి అన్నదమ్ముళ్ళు ఉంటే పెట్టుకోవాలి, అబ్బాయి వాళ్ళ నాన్న పెట్టుకోవాలి. ఇలాగ కంపల్సరీగా నామం అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. మీకు ఎవరన్నా ఎవరికైనా ఇలాగా ఆనవాయితీలు ఆచారాలు అనేది ఇలాగా ఎవరికైనా ఉన్నాయా అండి? మాకైతే ఉన్నాయి. మీకు ఎవరికైనా ఉంటే మాకు కామెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ, మా వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి. చూడండి, మధ్యలో ఇలాగా కుంకుమ తిలకం అన్నమాట. కుంకుమ తిలకం కూడా పెట్టేసి బాగా నీట్గా. కరెంట్ అయితే ఉదయం పోయిందండి, మార్నింగ్ సెవెన్కి పోయింది. మళ్ళీ ఆఫ్టర్నూన్ టూకి వన్ థర్టీకి వచ్చిందండి. ఇదో అందరూ రెడీగా అయితే ఉన్నాము ఇక్కడ కూర్చొని. త్వర త్వరగా వెళ్ళాలి, టైం అయిపోతుంది అని. కొండకి ఎదురు నడిచిన తర్వాత గంధపు నలుగు స్టార్ట్ చేస్తామండి. చూడండి, ఇద్దో ఇంట్లో దీపారాజనలు, పిండి దీపారాజన దేవుడి దగ్గర అన్నీ అలాగా రెడీగా పెట్టేసి ఆ అబ్బాయి వాళ్ళ నాన్న చేత అలాగా కొబ్బరికాయ కొట్టియాలండి. కొట్టించేసి ఆమెన కొండకి ఎదురు నడటం స్టార్ట్ చేయాలి. ఇగోండి, అక్కడికి కావాల్సినవన్నీ రెడీగా సిద్ధంగా పెట్టేసుకున్నాము. అన్నీ రెడీగా పెట్టుకొని ఇంకైతే బయలుదేరుతున్నామండి. అవన్నీ అందరూ తలా ఒకటి తీసుకొని బయలుదేరేస్తున్నాము. చూడండి, బయటికి వచ్చే ముందు మంగళ వాయిద్యాలతో ముందుకి వెళ్ళాలండి. తర్వాత పసుపు నీళ్ళు కంపల్సరీ అండి. చెంబులో పసుపు నీళ్ళు తీసుకొని ఒక తమలపాకు వేసుకొని ముందుగా వెళ్తూ ఉంటే పసుపు నీళ్ళు చల్లుకుంటూ ముందు వెళ్ళాలి. పైన ఎండ కూడా తగలకుండా పైన బెడ్షీటు పెట్టుకొని అప్పుడు బయలుదేరుతున్నామండి మేము.
ఏమో కవరింగ్ ఎట్టుంటే వెనక అందరం మమ్మీని కూడా తీ.
ముగ్గురు ఒకే ఫ్రంట్.
వీడియోలు ఎక్కువ స్టక్ అయిపోయింది ఆయన, అదే స్టక్ అయిపోయింది, బాగా రావట్లేదు. ఆడిపో నువ్వు కూడా తీస్తా. నిలబడు, నిలబడు, చూడండి.
ఇదే తడిసిపోయి ఉంది.
అబ్బాయికి పైన ఎండ అనేది తగలకుండా నాలుగు పక్కల బెడ్షీటు పక్క పక్కన పట్టుకొని మధ్యలో కర్ర పెట్టుకొని ఎండ అనేది తగలకుండా ఆ రోడ్లోనే నడిపించుకుంటూ తీసుకొస్తారండి. కారుల్లో అలాగ ఏమీ తీసుకురారు, నడిపించుకొనే తీసుకొస్తారు. ఎంత దూరమైనా దగ్గరైనా నడిపించుకొనే తీసుకొస్తారు. కానీ మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దగ్గరేనండి. దగ్గరే అయినా కొండకి ఎదురు నడిచే వాళ్ళు ఎవరైనా పైకే నడవాలి, కానీ కిందకి నడవకూడదు. ఇటు పైకి నడిచే వాళ్ళందరూ ఇక్కడ ఈ చెట్టు దగ్గరే చేసుకుంటారండి. దూరంగా అంటే కిందకి నడవకూడదంట. పైనుండే వాళ్ళందరూ ఇంకొంచెం పైకి ఇంకో వేప చెట్టు దగ్గరికి వెళ్తారు. ఇంతకుముందు ఇక్కడ అరుగు అవంతా ఏమీ లేదండి. ఈ పక్కన వాళ్ళు ఇల్లు కట్టుకుంటా కొత్తగా వాళ్ళు ఇక్కడ చుట్టూ అరుగు వేపించి ఆ వేప చెట్టు చుట్టూ బాగా నీట్గా శుద్ధంగా అక్కడంతా క్లీన్ చేసి బాగా నీట్గా పెట్టారండి. ఇంత ముందైతే ఇలాగ లేదు, ఇక్కడ పైనంతా మట్టి మట్టిగా అలాగా ఉండేది. ఇప్పుడైతే గచ్చు పోసేసరికి నీట్గా చాలా బాగుంది. ఇక్కడ కొండకి ఎదురు నడిచే వాళ్ళందరూ ఇబ్బంది పడకుండా చాలా బాగుందండి. ఇక్కడ రోడ్లోనే అండి ఇక్కడ వేప చెట్టు మన ఇంటికి దగ్గరేనండి కొంచెము. అలాగందరూ సాంబ్రాణి కూడా మెయిన్ అండి. మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చాం కదా పిండి దీపారాజన. పిండి దీపారాజన మెయిన్ మెలి వెలిగించి వడపప్పు ఇంకా కొబ్బరికాయలు, అరటిపండు, పూలమాల అన్నీ అక్కడ వేసేసి తర్వాత అందరూ నమస్కారం అయితే ప్రతి ఒక్కరూ ఇంట్లో వాళ్ళందరూ నమస్కారం అయితే చేసుకోవాలి. ఈ పెళ్లి కొడుకు వాళ్ళ చెల్లెలు బావ అండి వీళ్ళిద్దరూ.
ఇంకా మనకి బంధువులు అందరూ వచ్చారు కదా, అందరూ కూడా ఇలాగా కొండకెదురు నడిచేటప్పుడు అందరూ వాళ్ళందరూ కూడా వస్తారు. ఈమె వచ్చి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అమ్మ నాన్న అండి. వీళ్ళిద్దరూ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న. ఇలాగా అందరూ వచ్చి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఆ ప్రసాదాలు అనేది అందరికీ ఇచ్చి తలా కాస్త అందరికీ ఇస్తారు. అందరికీ ఇచ్చిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరేసి గంధపు నలుగు ఉంటుంది కదండి, ఆ గంధపు నలుగుకి రెడీ అయిపోతూ ఉంటారు. ఇంకా అందరూ మాట్లాడుకుంటూ అలాగా ఇంటికైతే వెళ్ళిపోతూ ఉంటామండి నమస్కారం చేసుకొని. Thank you for watching.